అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల 14వ తారీఖు 2025 సంవత్సరం బుధవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ 14వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం. తిథి ద్వితీయ, నక్షత్రం అనురాధ, కరణం తైతల, పక్షం శుక్లపక్షం, యోగం పరిక, రోజు బుధవారం, జన్మరాశి వృశ్చిక రాశి. అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం ఉదయం 11:50 నుండి 12:44 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 12:15 నుండి 1:59 వరకు ఉంటుంది. యమగండ ఉదయం 7:17 నుండి 8:54 వరకు ఉంటుంది. ఈరోజు దుశుల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు గోచార్య రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు ఈరోజు మీరు ఆల్కహాల్ని తాగకండి. అది మీ నిద్రను పాడు చేయవచ్చును. ఇంకా చక్కని విశ్రాంతిని కూడా నిరోధిస్తుంది. చిరకాలంగా వసూలు కాని బాకీలు వసూలు అవ్వడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ వ్యక్తిగత జీవనంతో పాటు కొంచెం సమాజ ధార్మిక సేవ కూడా చేయండి. అది మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. అది కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నిత్య వృత్తులకు భంగం కలిగించదు. మీరు ఈ రెండింటి పట్ల తగిన శ్రద్ధను చూపాలి. ఈరోజు హాజరయ్యే గెట్ టుగెదర్లో మీరు వెలుగులో ఉంటారు. ఆఫీసులో ఈరోజు మీ నిశ్శబ్దంగా అద్భుతంగా ఉంటుంది. మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పన చేస్తారు. కానీ మిగిలిన రోజులు దాని మీద వాటికి ఉన్న పరిశ్రమలు విఫలం చెందుతారు. మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఈరోజు మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలామంది మాటలతోటే పొగుడతారు. ఇతరుల మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి. మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండడానికి మీ క్షణిక ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. మీ భాగస్వామి లేనప్పుడు మీరు వారి సాన్నిధ్యాన్ని అనుభవిస్తారు. తగిన పరిజ్ఞానము ఉన్నాయి. మీకు కావలసిన వ్యక్తులతో మీకు కావలసిన వారు మీకు తగిన సమయం ఇవ్వలేరు. అందువల్ల వారితో మాట్లాడి మీ అభ్యంతరాలను వారి ముందు ఉంచుతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకోసం ఏదో స్పెషల్ చేయవచ్చు. మీరు మీ లవ్ను కనుక్కున్నట్లయితే నిర్భయంగా మీరు మీ లవ్ని నిర్భయంగా మీ ప్రేమను వ్యక్తం చేయడానికి ఈరోజు మంచి రోజు. మీరు సానుకూల ప్రతిస్పందన పొందుతారు.
సంపూర్ణ వైద్య పద్ధతులను సక్రమంగా పాటించకుండా ఉండి పెద్దవారికి ఈరోజు అద్భుతమైన రోజుగా ఉంటుంది. చట్టపరమైన సమస్యలు ఊహాత్మకంగా ఉందాగా పరిష్కరించుకోవాలి. అధిక విశ్వాసం లేదా తప్పుడు నమ్మకాన్ని ఉంచడం వల్ల ఈరోజు అది వినాశకరంగా మారవచ్చు. తమ విద్యా విషయాల్లో కుటుంబాల్ని నిరుత్సాహపరుస్తాయని విద్యార్థులు తెలుసుకోవాలి. వారి తల్లిదండ్రులు వారి తోబుట్టువులకు గొప్ప ఆశలు ఉంటాయి. ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాల్లో మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాలు చేకూరుస్తుంది. పిల్లలు తమ విజయాలపై గర్వపడేలాగా తలెత్తుకునేలాగా చేస్తారు. ఈరోజు మీ ప్రేమకై జీవితం కొంతవరకు వివాదాలకు గురి అవుతుంది. మీరు ఇదే చూసిన ప్రశంసలు, రివార్డులు వాయిదా పడిన కనుక మీరు నిరాశతో బాధపడతారు. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీరు ఏ విధంగా సంబంధించిన వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. వైవాహిక జీవితానికి కొన్ని దుష్పరిణామాలు కూడా ఉంటాయి. వాటిని మీరు ఈరోజు చవి చూడాల్సిన రావచ్చు. ఈరోజు మీకు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందడం నిరాశకు పడతారు. ముఖ్యమైన వ్యవహారాలు తొందరపాటు నిర్ణయాలు చేసే ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. వ్యాపార ఉద్యోగాలలో కొత్త ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఒంటరిగా ఉన్నవారు చాలా మూడీగా ఉంటారు. అలా ఉండకండి, లేకపోతే వారికి కొన్ని మంచి అవకాశాలు కూడా కోల్పోవచ్చు. ఉద్యోగం కోరుకున్న వారికి కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వారి అవకాశాలను ఎక్కువగా ఉపయోగించుకోవాలి. న్యాయవాద వృత్తిలో ఉన్నవారికి కొన్ని మంచి సంప్రదింపులు నైపుణ్యాలను ఖాతాదారులకు సంసిస్తారు. వారు స్వయంగా సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. అవివేకులు మరియు అవిద్యులైన పిల్లలు లేదా విద్యార్థులు ఈరోజు ఉపాధ్యాయుల సహనం పరీక్షించవచ్చు. వారి నియంత్రణలో ఉన్నట్టుగా అంగీకరించుకోవాలి. ఎంతో టాలెంట్ ఉన్న ఆర్టిస్టులు సమాజంలో ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. ఈరోజు శారీరక విద్యను మానసిక నైపుణ్యక విద్యలతో పాటుగా అభ్యసించండి. అప్పుడే సర్వతోముఖాభివృద్ధి సాధ్యమవుతుంది. ఆరోగ్యకరమైన శరీరంలోని ఆరోగ్యకరమైన మనసు ఉంటుందని గుర్తుపెట్టుకోండి. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ కూడా మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోవద్దు. మీ కుటుంబం అంతటికీ లబ్ధినిచ్చే ప్రాజెక్టులను ఎంచుకోండి. వృద్ధిలోకి వస్తారు. భౌతిక వృద్ధికి పెద్దగా పట్టింపు లేదు. ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉన్నారు. మానసిక స్పష్టత ఉంటే బిజినెస్లో ఇతర పోటీదారులకు ధీటైన జవాబును ఇవ్వగలుగుతారు. సమస్యలకు సత్పరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును అనేది గౌరవాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి మైమర్పించేలాగా మరణం జీవితం అద్భుతంగా తోస్తుంది. దాన్ని ఈరోజు మీరు అనుభూతి చెందనున్నారు. ఈరోజు ప్రేమికులు తమ ప్రియమైన వారితో ప్రేమ వ్యక్తం చేయడానికి అధిక సమయాన్ని పొందుతారు. వారితో గడపడానికి తగిన సమయం లభిస్తుంది. అలానే విహారయాత్రకు కూడా వెళ్తారు.
వృద్ధులకు ఒక మంచి సంతోషకరమైన రోజు ఇది. తాము కలిసి అన్ని వయసుల వారితో బాగా కలిసిపోతారు. అనుభవం జీవితానికి అభిరుచితో పాటు వారు ఉదాహరణగా నిలుస్తారు. విదేశాల్లో ఉండే పిల్లలు ఇంటికి రావడం ఆలస్యం కావచ్చు. వాళ్ళు తిరిగి రావడానికి ఆత్రంగా ఎదురుచూస్తున్న తల్లిదండ్రులకు చాలా నిరాశ చెందుతారు. చదువు మరియు ఇతర అకాడమీ ప్రాజెక్టుల కోసం మంచి రోజు. ఉన్నత విద్య పొందాలనుకునే వారికి గొప్ప అవకాశాలు ఉండవచ్చు. ఉపాధ్యాయులు ఈరోజు ఓపెన్ మైండ్గా ఉండాలి. విద్యార్థుల నుండి వచ్చే అసాధారణమైన అభ్యర్థనతో భరించడానికి కొంచెం ఊహాత్మకంగా ఉండాలి. వారి విద్యార్థులపై తప్పకుండా విజయం సాధించగలుగుతారు. ఆటలాడేవారు ఈరోజు వారి కృషికి తగ్గట్టుగా విజయాన్ని సాధించలేరు. వారి కష్టం మరియు అంకిత భావం మొత్తం కూడా పూర్తిగా బురదలో పోసిన పన్నీరుగా మారుతుంది. మీ కోపంతో చీమల పుట్టలాగా ఉన్న సమస్యను కొండంత చేయగలుగుతారు. ఇది మీ కుటుంబాన్ని అప్సెట్ చేస్తుంది. అదృష్టం ఎప్పుడు కోపాన్ని అదుపులో చేసుకొని తెలివైన వారిని వరిస్తుంది. కోపం మిమ్మల్ని దహించే ముందు దాన్ని దగ్ధం చేసేయండి. మీరు ఇంతకు మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యవసానాలను అనుభవిస్తారు. దీనివల్ల మీకు డబ్బు అవసరమైతే మీ చేతికి అందదు. ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించిన మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు. ఇంట్లో అసౌకర్యమైన ఇబ్బందికరమైన పరిస్థితులను సృష్టిస్తారు. వేరే వారి జోక్యం వల్ల మీ స్వీట్ హార్ట్తో సత్సంబంధాలు దెబ్బతింటాయి. మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. మీకు బాగా దగ్గరైన వాళ్ళు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు. కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికను తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది. మీ జీవిత భాగస్వామి తాలూకు బద్ధకం ఈరోజు మీ పనులను చాలా డిస్టర్బ్ చేయవచ్చు. అపార్థాలు తొలగించడానికి మీరు నిజమైన శ్రద్ధ చూపుతున్నారని తెలియచేయడానికి ఇది సరైన సమయం. ఒంటరిగా ఉన్నవారు తల్లిదండ్రులు ఈరోజు పార్టీ నుంచి బయటికి వెళ్ళడానికి అనుమతించకపోవచ్చు. వైద్యులు, ఇతర వైద్య నిపుణులు ఈరోజు బాగా అలసిపోతారు. అయితే ఇదివరకు చాలా సంతృప్తికరమైన దినం. వాటా మార్కెట్లో ఉన్న వారికి చాలా మంచి రోజు. వారు ఈరోజు ఆర్థిక సంపదను పొందగలరు. రాజకీయ నాయకులు కూడా రాజకీయ రంగంలో ఆశాజనకమైన కెరియర్కు పునాదులు వేసుకోవడానికి ఒకరు సహాయం చేస్తారు. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న వారికి దగ్గరగా ఉండి మరి ప్రేమైన వారిని అందించే ప్రేమ మరియు సంరక్షణ నుండి చాలా ప్రయోజనం పొందుతారు. ఇది వారికి ఉపశమనం, కొంత ఆనందాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాల్లో, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 9. పరిహారం వచ్చి మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు 9 సంవత్సరాల కంటే తక్కువ వయసునున్న యువకులకు ఆహారం తినిపించండి. వృశ్చిక రాశి వారికి కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలు కూడా కొన్ని వ్యక్తి దగ్గర మీరు షేర్ చేసుకోబోతున్నారు. అలాగే రాశివారు ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ ఉంటారు. మీ వెనకాల మాత్రం వారైతే నవ్వుతూ కోతులైతే తవ్వుతూ ఉంటారు. ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేయాలని చేస్తూ ఉంటారు. ఇటువంటి అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారంలో ఉంటాయి. మీ జీవితంలో ఎటువంటి జరగవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వారైతే జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపున బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు మానసిక క్షోభకి గురి అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీ జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఎదుర్కోవలసిన ఎటువంటి పరిస్థితి అయితే ఉంటుందండి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అయితే అవసరం అయితే ఈ రాశి వారికి ఉంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఓపిక, సహనం అనేది ఎక్కువగా ఉంటుందని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అంటే ఉంటాయి. ఇక ఎవరైనా ఆపదలో ఉంటే ఖచ్చితంగా సహాయం అయితే చేస్తూ ఉంటారండి. ఎవరైనా చిన్న సహాయం అడిగినా కానీ వారు ఖచ్చితంగా కాదనకుండా చేస్తూ ఉంటారు. అది పెద్దదైనా చిన్నదైనా సరే చేయాలని చేయడానికి అయితే ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఇస్తారండి. ఇంకా ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో వీరికి లాభదాయకమైనటువంటి జీవితం ఎలా ఉంటుంది అంటే అసలు ఏ విధంగా వీరికి లాభం వస్తుంది అన్నీ కూడా తెలుసుకున్నారు కదా.